హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది కట్ వర్క్ నెక్ అండి. కట్ వర్క్ నెక్ ఎలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అని నేర్చుకోవడం ఇది. అయితే ఇది 36 సైజు చెస్ట్ లూజు ఇది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగు 15 ఇంచులు పొడవు తీసుకున్న, షోల్డర్ ఏమో 5.5 ఇంచులు తీసుకున్న, ఆర్మ్ హోల్ 6 ఇంచులు, 6 ఇంచెస్ ఆర్మ్ హోలు. ఈ కట్ వర్క్ ఈజీగా సమానంగా మంచిగా ఎలా కట్ చేసుకోవాలని అండి. ఇది ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నా. ఇది 36 సైజ్ కాబట్టి చెస్ట్ లూజు 9 ఇంచెస్కి ఒక మార్కు చేసుకొని 1.5 ఇంచ్ ఏమో ఖర్చుకు పెట్టేసిన, 1 ఇంచు టక్స్ కోసం వదిలేసిన. ఇప్పుడు పైన నెక్ కోసం 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేయండి. మడత దగ్గర నుంచి 2.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి పైనుంచి కిందికి 10 ఇంచుల దగ్గర మార్క్ చేయండి. 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడ 3 ఇంచుల ఈ మడత దగ్గర నుంచి 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. 10 ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇది 3 ఇంచుల దగ్గర మార్కు. పైన 2.5 తీసుకున్నాము, కింద 3 ఇంచులు తీసుకున్నాము. కింద వెడల్పు ఎక్కువ రావాలి కాబట్టి ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాము. దీన్ని కింద బాక్స్ గీసుకున్నాం కదా, రౌండ్ గీయండి, కొద్దిగా డీప్ రౌండ్ గీయండి. ఎందుకంటే ఇది కట్ వర్క్ కాబట్టి డీప్ అయితే ఇలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పైనుండి 2 ఇంచులు 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకుంటూ రండి. ఎందుకంటే ఈ మార్కు కట్ వర్క్ కట్ చేసుకోవడం కోసం అనమాట. సమానంగా ఒకటే లెవెల్లో వస్తాయి మనకు. అందుకని 2 ఇంచెస్ 2 ఇంచెస్ దగ్గరికి నేను మార్క్ చేస్తున్నా. ఇదిగోండి, ఇక్కడికి ఇంకా కరెక్ట్ 2 ఇంచెస్ 2 ఇంచ్ వస్తుంది మనకు. మన ఇష్టము, 1.5 ఇంచు పెట్టుకోవచ్చు, 1 ఇంచు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నేను 2.5 ఇంచు దగ్గర నుంచి హాఫ్ ఇంచు లోపలికి ఇటు సైడు ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని సేమ్ ఒకటే లెవెల్లో ఆ రౌండ్ అయితే ఎలా ఉందో అలాగే గీస్తున్నా. హాఫ్ ఇంచు ఇటు సైడు లోపలికి నెక్ సైడు.
నెక్ సైడు ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఒక లైన్ అయితే గీసుకోండి. గీసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇప్పుడు మనము 2 ఇంచెస్ 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి ఈ హాఫ్ ఇంచు ఇక్కడ లోపలికి గీసినాం కదా, అక్కడ ఆ బాక్స్ లోపలనే మనకు ఈ కర్వ్ అనేది వచ్చేట్టు చూసుకోండి. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత ఎలాగో ఇది కొద్దిగా వెడల్పే అవుతుంది, మనకి ఈ వెడల్పు అనేది సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం మనకు ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఈ కర్వ్స్ అనేది ఎలా ఉన్నాయో ఈ కట్ వర్క్ అనేది అన్ని బాక్సెస్ సేమ్ వస్తుంది మనకు. 2 ఇంచెస్ 2 ఇంచెస్ వస్తుంది. ప్లస్ హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకున్నాం కదా మనము, ఆ లైన్ లోపలే ఇలా కరెక్ట్గా వస్తుందన్నమాట మనకు. అంటే కుట్టిన తర్వాత మనకు సమానంగా వస్తుంది. మనం ఏదో గుడ్డి గుర్తుగా ఇలా మార్క్స్ కట్ చేసుకుంటూ పోతే అంత కరెక్ట్గా రాదు ఈ కట్ వర్క్ అనేది. ఇలా అయితే ఈజీగా చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మెయిన్ క్లాత్ పైన పెట్టండి. పెట్టి ఇక్కడ మూలలు ఉన్నాయి కదా, మూలల దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ డాట్ అయితే పైకి పెట్టుకోండి ఫస్ట్. తర్వాత పెట్టుకొని అప్పుడు ఈ ఒకవేళ మీరు పర్ఫెక్ట్ కుట్టాలనుకుంటే ఇలా రౌండ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కు చేసుకున్న వాటికి కలుపుకోండి వీడియోలో చూపించినట్టు. తర్వాత మనం ఇప్పుడు ఎలాగో ఆల్రెడీ మనము వీటిని అయితే గుర్తులు పెట్టుకున్నాము. ఆ గుర్తు ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రండి. మనము డాట్ ఇచ్చినాం కదా మూల దగ్గర, అక్కడికి వచ్చేసరికి నీడిల్ దింపి మళ్ళీ తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి స్లోగా కుట్టండి. నేను ఇక్కడైతే స్పీడ్లో పెట్టిన కాబట్టి ఇలా స్పీడ్ వస్తుంది. ఇదైతే చాలా చిన్నగా స్లోగా కుట్టాలండి, అట్లయితేనే డిజైన్ కరెక్ట్గా వస్తుంది. కొద్దిగా టైం పడుతుంది ఇది కుట్టడానికి, అందుకని నిదానంగా మూలలు తిప్పుకుంటూ మళ్ళీ ఆ మూల వచ్చేసరికి నీడిల్ దింపి మళ్ళీ చిన్న చిన్నగా తిప్పుకుంటూ మొత్తం ఇలా అయితే కుట్టుకుంటూ రావాలి. స్పీడ్గా కుట్టొద్దు, ఇదైతే చాలా స్లోగానే కుట్టాలి. కుట్టిన తర్వాత అది ఎలా ఉందో అలాగే కట్ చేసుకుంటూ రావాలి. ఇది కూడా నిదానంగా కట్ చేయాలి, ఎందుకంటే స్పీడ్గా కట్ చేస్తే మూలలు అనేది మళ్ళీ కట్ అయిపోతుంది.
మళ్ళీ ఒక మూల అనేది పెద్దగా అయిపోతుంది, ఒక మూల చిన్నగా అవుతుంది. ఇక్కడ నేను కట్స్ ఇస్తున్నా. ఈ కట్స్ కూడా అంతేనండి, చిన్నగా కట్ చేయండి. ఎక్కువ మనం కుట్టిన దగ్గరికి అయితే కట్ చేయొద్దు, చాలా చిన్నగా స్లోగా కట్ చేయండి. ఎందుకంటే కొద్దిగా పెద్దగా కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ అక్కడ మనకు క్లాత్ అనేది పోగులు వచ్చేస్తుంది. అందుకనే చిన్నగా ఇదైతే చిన్నగా స్లోగా చేయాలి. ఈ కట్ వర్క్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో అనుకోండి. మనమంతా బ్లౌజ్ అంతా కట్స్ ఇచ్చినాం కదా, కట్స్ ఇచ్చిన తర్వాత ఇలా తిప్పేసుకున్నాము. తిప్పేసుకున్న తర్వాత ఇది కూడా ఈ తిప్పేసిన తర్వాత కూడా కొద్దిగా ఇదిగోండి ఇలా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ మూల దగ్గరకు వచ్చేసరికి నీడిల్ దింపి మళ్ళీ తిప్పుకోవాలి. తొందరగా అయితే ఏమైపోదు, ఇది కాస్త టైం పడుతుంది. మంచిగా రావాలంటే టైం పడుతుందంటే అంత ఈజీగా తొందరగా అయితే అయిపోదు. కొద్దిగా నిదానంగా మళ్ళీ మనం గబగబా కుట్టేసి అరే బాగా రాలేదని థ్రెడ్ ఇప్పుకోకుండా నిదానంగా చిన్నగా ఇలా సర్దుకుంటూ లోపల నుంచి సర్దుకుంటూ రండి. మనకు కొద్దిగా అటు ఇటు అయినా బ్లౌజ్ అయితే షేప్ అయితే మంచిగా కనిపిస్తుందండి. ఇప్పుడు మొత్తం అది కుట్టేసినాం కదా, పైనంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇలా లైనింగ్ అయితే మెయిన్ క్లాత్కు అటాచ్ చేసుకోవాలి. చేసుకొని ఈ సైడ్స్ మొత్తం కట్ చేయండి. అయితే నేను దీని హ్యాండ్ కూడా డిజైన్ పెట్టినా అండి. అయితే ఆ డిజైన్కి హ్యాండ్ డిజైన్కి సూట్ అయ్యేటట్టు ఇప్పుడు ఈ బ్యాక్ కూడా ఇలా డిజైన్ చేస్తున్నా. ఫస్ట్ అయితే థ్రెడ్ తీసుకొని ఒక 3 ఇంచెస్ థ్రెడ్ తీసుకొని దానికి అటు సైడ్ ఇటు సైడు చిన్నగా లట్కన్స్ అయితే కుట్టుతున్నా. కుట్టిన తర్వాత ఇప్పుడు మధ్యలో ఉంది కదా వెనక సైడు మధ్యలో నేను హ్యాండ్కు ఒక పూస ఇచ్చి లట్కన్స్ కుట్టినా కాబట్టి ఇక్కడ కూడా ఈ పూసలు అనేది నేను బ్యాక్ సైడ్ లైన్ మొత్తం కుట్టేస్తున్నా. ఎందుకంటే ఈ క్లాత్కు ఈ డిజైన్ అనేది మంచిగా సూట్ అయింది. అసలు ఈ పూసలు అనేటివి చాలా మంచిగా సూట్ అయినాయి. అందుకనే నేను ఇలా పూసలు అనేది కుట్టుకొని ఇలా మళ్ళీ థ్రెడ్ అనేది కింద ఇలా లట్కన్స్ కుట్టేస్తున్నా అండి. మళ్ళీ దానిపైన ఒక పూస కుట్టుకోండి. ఎంత అసలు చాలా బాగుంది. ఈ వీడియోలో అంత కనిపించట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది అసలు. మీరు పూసలు దీని మీద అంత కనిపించదు కదా అని అంటే వీడియోలో అంత కనిపించట్లేదు కానీ బయట మాత్రం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి క్లాత్స్కి అయితే హ్యాండ్కి అయితే నేను అలా డిజైన్ చేసిన కాబట్టి బ్యాక్ నెక్ కూడా ఇట్లా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అని ఇలా డిజైన్ చేసుకుంటున్నా. ఇప్పుడు మూలలు కూడా ఇలా పూసలతో కుడుతున్నా.